Hi friends, welcome back to my channel. Good morning friends. ఇప్పటికే టైటిల్ చూసేసి ఉంటారు, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఇదేంటి ఎలా అని. మరి నా మనసు అయితే ఏం బాగాలేదండి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇంక అందుకే నేను ఇలా డిసిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఎవరికి ఎప్పుడు ఏది బ్యాడ్ చేయలేదండి, చేయదలుచుకోను కూడా. ఎవరికన్నా ఏదన్నా హెల్ప్ చేయాలంటే ముందుంటానన్నమాట. ఆ హెల్ప్ చేశాక కూడా నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని తెలిసినా కూడా నేను చేస్తానన్నమాట. అది నాకు చేతైనంత వరకు కాబట్టి చేస్తాను. నేనైతే ఎవరిని ఎప్పుడు బ్యాడ్గా ఆలోచించను. నా పాటికి నేను సైలెంట్గా ఉందామని అనుకుంటాను. సైలెంట్గా ఉండడం కూడా మంచిది కాదు అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేను. సైలెంట్గా ఉండడం కూడా మంచిది కాదు అనుకున్నంత మాత్రాన్ని నేనైతే ఏమీ చేయలేను. ఇక ఒకళ్ళకి హెల్ప్ చేయాలి, ఒకళ్ళు బాగుండాలనే కోరుకుంటాను వందకు వంద శాతం. అలా అని మీరు నన్ను అనుకోకపోతే నేనైతే ఏం చేయలేను కదా. ఇక నేనైతే రెండేసుకొని మూడేసుకొని బ్యాగులు అయితే ఏం ఊరికి వెళ్ళలేదండి. నేను వెళ్ళిందే వన్ డే ఊరికి అనమాట, హైదరాబాదు. వెళ్ళేసరికి మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే లెవెన్కి స్టార్ట్ అయ్యాం. మళ్ళీ next day five o'clock కల్లా బయలుదేరామన్నమాట. అది నాది ఒక మొక్కు అండి, చాలా సంవత్సరాల నుంచి మిగిలిపోయిన మొక్కు అనమాట అది. ఒక ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పదిహేను సంవత్సరాల నుంచి మిగిలిపోయిన మొక్కుని తీర్చుకోవడానికి నేనైతే వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడ దాకా వెళ్ళాం కాబట్టి పిల్లలు కొంచెం అది చూపించండి అని అన్నారని తీసుకెళ్ళాం. కానీ మీరు ఇంకో రకంగా ఇంకో రకంగా అపార్థం చేసుకుంటే నేనైతే ఏం చేయలేను. మీరే ఇలా అపార్థాలు చేసుకుంటే ఇంక నేనైతే ఏం చేయగలను? దానికి కూడా ఇలా అనుకుంటే నేను ఏం చేస్తాను అసలు? అసలు నాకు ఏం ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. మీకు ఒకసారి చూడండి, అప్పుడు వీడియో కూడా నేను పెట్టాను హైదరాబాద్ వెళ్ళినప్పుడు. నేను ఆ బ్యాగ్స్ అనేది వేరే వాళ్ళ బ్యాగ్స్ అయితే అక్కడ పిల్లలు ఫోటో దిగుతుంటే వాళ్ళు దిగుతుంటే నేను సడన్గా వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచున్నాను అనమాట. రెండు బ్యాగులు వేసుకొని ఊరికి వెళ్ళడం అనేది ఆ వీడియో లాస్ట్లో మీకైతే యాడ్ చేశానండి, చూడండి. ఒక బాబు ఉంటాడనమాట, వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వాళ్ళ దగ్గరే ఉన్నాయి వాళ్ళ బ్యాగ్స్ చూడండి. ఆ బ్యాగ్స్ మావే అనుకుంటున్నారేమో పొరపాటునగా. పొరపాటుగా ఆలోచించడం, పక్కన వాళ్ళు చెప్పింది వినడం అనేది చాలా తప్పండి. ఎప్పుడు మనం చూసింది కూడా ఒక్కోసారి నిజం కాకపోవచ్చు. అన్నీ మనకు మనం అనేసుకుంటే తర్వాత వాటి వల్ల ఉపయోగం ఏం లేదు. నేను ఎప్పుడు ఎవరిని పొరపాటును కూడా తిరిగి నిందించింది లేదు, ఎదురుగా అన్నది లేదు. నేను అంటానేమో అని మీరు అనుకుంటున్నారేమో, నేను ఎవరిని ఎప్పుడు ఏమైతే అన్నానమాట. ఒక కొడుకుని ఒక తల్లి దగ్గరే కొంచెం అవమానంగా మాట్లాడడం వాళ్ళకి చాలా బాధ అయితే కలిగిద్ది అనమాట. మాట్లాడడం చేత కావట్లేదు, సైలెంట్గా ఉన్నామని అది కూడా చెడ్డతనం అనిపిస్తుంది. నేనైతే ఏం చేయలేను అనమాట. ఏంటంటే ఈ లైవ్ యూట్యూబ్ అనేది ఒకటి మంచి ఛానల్ కాబట్టి దీంట్లో సక్సెస్ అవుదాం, ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నీ చేద్దాం అనుకుని స్టార్ట్ చేశా. కానీ దీనివల్ల కూడా ఒక ఏంటంటే ఏది పడితే అది ఊహించుకుంటున్నారు, నాకు అర్థమైపోయిందనమాట. తప్పుగా అయితే ఊహించుకోవద్దని ప్లీజ్ దయచేసి.
అందుకే ఆపేద్దాం అనుకుంటున్నాను. నాకు మనసు అయితే అసలు ఏమీ బాగలేదు. ఇంకా ఏ విధంగా వీడియోస్ తీసినా ఎలా ఏంటని నాకు అసలు అర్థం కావట్లా. బాబుకి కూడా టూ డేస్ నుంచి అయితే ఫీవర్ అనమాట. ఏం బాగాలేదు పాపం వాడికి కూడా. ఇక ఎప్పుడన్నా ఏమన్నా అని ఉంటే కదా, ఇప్పుడు ఏమన్నా అంటానేమో అరుస్తా. అసలు అరిచేదాన్నే కరిచేవాళ్ళము, ఈ అరిచేవాళ్ళు కరిచేవాళ్ళే మంచోళ్ళు కాదని ఎప్పటికీ అదే ముద్ర అండి. సైలెంట్గా ఉండేవాళ్ళు అందరూ మంచివాళ్ళే అనుకుంటారు. అరిచేవాళ్ళు కరిచేవాళ్ళు ఏదో నోరుంది కదా అని వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు తప్పితే ఎవరిని పాయింట్ అవుట్ చేసి ఎవరిని అనరు కదండి. ఇక ఎందుకంటారని అలా అనుకుంటారు మీరైతే, నాకు అది అర్థం కావట్లేదు అనమాట. ఏంటో ఏం మాట్లాడాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు అసలు. అక్కడ దాకా వెళ్ళాం కదా, పిల్లలు సరదాగా అడిగారు కదా, ఇంకెళ్దాం పాపం. పిల్లలు కూడా ఎక్కడికి తీసుకెళ్ళింది లేదు కదా. ఏదైనా వాళ్ళ కోసమే కదండి మనం చేసేది. దాన్ని కూడా ఇంకో రకంగా ఊహించుకుంటే ఇంక నేను ఏం చేస్తాను నాకు అర్థం కాదు. నేను పైకి సంతోషంగా ఉంటున్నారని మీరు అనుకుంటున్నారేమో, నా బాధ నాకు చాలా ఉందన్నమాట. అంత బాధపడడం అవసరమా అని అంటే ఎవరికైనా ఉంటాయండి ప్రాబ్లమ్స్ అనేవి, ఒకసారి వస్తాయి ఒకసారి పోతాయి. వాటిని కూడా ఇంక మీరు ఎలా అనుకుంటే నేను ఏం చేయగలను, నాకైతే అర్థం కావట్లేదు అసలు. అసలు ఒక ఒక వన్ వన్ ఒకటి చాలా రోజులైతే ఆపేసాను అనమాట. మధ్యలో స్టార్ట్ చేసి కూడా వీడియోస్ అయితే నేను అప్పుడు నాన్నగారికి హెల్త్ బాగాలేక, ఏదైనా మంచి సహకరిస్తేనే కదండి ఒకసారి చేస్తూ ఉంటే కంటిన్యూగా అనిపించేది. అప్పుడు హాస్పిటల్స్కి వెళ్తా తిరుగుతా కూడా ఇంకా మనసు బాగాలేదని ఆపేసాను ఒక టెన్ డేస్ అయితే. ఏదైనా మనం ప్రశాంతంగా ఉంటే అది ప్రశాంతంగా తీయగలం వీడియోస్ అయినా ఇంకోటి ఇంకోటైనా. ఇదిగోండి ఈ క్లిప్ కూడా యాడ్ చేసా చూడండి. ఇది ఇంతకుముందు కూడా వీడియోలో ఉంది, మీరు గమనించలేదేమో. ఒక్క పూటకి రెండు పూ వెళ్ళేదానికి రెండు బ్యాగులు వేసుకుని ఎలా ఎలాగలుగుతాము. చూడండి ఇక్కడ బాబు ఉన్నాడు, అదిగో చూడండి రెండు బ్యాగ్స్ వాళ్ళు అనమాట. మావైతే కదా పిల్లలు ఫోటో దిగుతున్నారని సరదాగా నేను కూడా వెళ్ళి నుంచున్నాను. దానికే రెండు లగేజీలు వేసుకొని హైదరాబాద్ వెళ్ళామని అనుకుంటున్నారేమో, ఏమనుకుంటున్నారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ అసలు ఇంకా వీడియోస్ అయితే చేయాలని ఇంట్రెస్ట్ కానీ ఏమైతే నాకైతే లేదనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తే చేయండి, కామెంట్ చేస్తే చేయండి, ఏది చేయకపోయినా వచ్చే నష్టం అయితే నాకైతే ఏమీ లేదు అసలు. కొంతమందికి అయితే అసలు నేను వీడియోస్ చేయడమే ఇష్టం లేదనమాట. ఇది ఒక పెద్ద తప్పు అనే దాంట్లో ఫిక్స్ అయిపోయారు. నేనేం చేయలేరండి. Okay, bye friends.